హాయ్ అండి, welcome back to our channel Mahnav Mom Vlogs. ఈరోజు మన వీడియోలో ఇంట్లోనే ఈజీగా మినపప్పుతో అప్పడాలు ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా తక్కువ టైంలో క్విక్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేను చెప్పిన విధంగా మీరు చేశారంటే మినపప్పడాలు పర్ఫెక్ట్గా వస్తాయి. డెఫినెట్గా అయితే ట్రై చేయండి. సో ఇంకా లేట్ చేయకుండా ఈ మినపప్పడాలు ఎలా చేయాలో తయారీ విధానం చూపించేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఫస్ట్ నేను ఇక్కడ వన్ కప్ మినపగుళ్ళు తీసుకున్నాను. వీటికి ఒక పదిహేను అప్పడాల వరకు వస్తాయండి. దీని ప్రకారంగా మీకు ఎన్ని అప్పడాలు కావాలో అడ్జస్ట్ చేసుకొని మినపగుళ్ళు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకొని బాగా ఫైన్గా గ్రైండ్ చేసుకోండి. ఎక్కడ ఒక్క పలుకు కూడా తగలకుండా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక స్ట్రైనర్ని పెట్టుకొని ఈ పౌడర్ని మొత్తం జల్లించేసుకోండి. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, మనకి పిండి ఎంత సాఫ్ట్గా ఉంటే అప్పడాలు అంత బాగా పొంగుతాయి. అందుకనే ముందుగానే పిండిని ఇలా జల్లించుకుంటున్నాము. మీరు ఎక్కువ క్వాంటిటీ చేసుకోవాలి అనుకుంటే పిండి మరల పట్టించండి. ఎండతో కూడా పని లేదండి, ఇంట్లోనే ఈజీగా ఒక పది పదిహేను నిమిషాలు ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా మినప్పిండిని మొత్తం ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, నేను ఇక్కడ వంట సోడా వేయట్లేదండి. వంట సోడా వేసుకుంటే కొంచెం బాగా పొంగుతాయి. మీకు ఇష్టమైతే కొంచెం ఒక చిటికెడు వేసుకోవచ్చు. దీనికి వాటర్ అనేవి కూడా ఎక్కువగా పట్టవండి, కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకుంటే సరిపోతుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే కరెక్ట్గా చెప్పాలంటే మనం మనం ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకున్నామో ఆ కప్పుతో హాఫ్ కప్ వాటర్ తీసుకుంటే సరిపోతుంది. మీరు ఈ పిండిని కలుపుకునేటప్పుడు కొంచెం గట్టిగా కలుపుకోవాలి. మరీ చపాతీ పిండిలా కాకుండా ఇంకా కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి. మనకి ఈ పిండిని కలుపుకోవడానికే ఎక్కువగా టైం పడుతుంది. ఇది ఒక పది పదిహేను నిమిషాల పాటు మర్దన చేసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం గట్టిగా ఉంటుంది కదా, మీరు చేత్తో కలపలేకపోతే ఇలా పీటపై పెట్టుకుని చపాతీ కర్రతో ఒక పది పదిహేను నిమిషాల పాటు ఇలా కొడుతూ మర్దన చేసుకోండి. అప్పుడు మీకు పిండి సాఫ్ట్గా అయిపోతుంది. అంతేకాకుండా మినప్పిండి కొంచెం జిగురుగా ఉంటుంది కదా, మీరు ఇలా కొట్టుకుంటూ మర్దన చేసుకునేటప్పుడు కర్ర కతుక్కుంటే ఏమైనా ఇబ్బందిగా అనిపిస్తే కొంచెం ఆయిల్ వేసుకోండి. పిండి ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత మళ్ళీ చేత్తో ఒకసారి రోల్ చేసుకుని వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. పిండి బాగా సాఫ్ట్గా ఉండాలి, అలాగే గట్టిగా కలుపుకోవాలి. అప్పుడే మీకు అప్పడాలు చక్కగా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలా అన్ని పీసెస్ కట్ చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసుకోండి. ఇందులో నుండి వన్ పీస్ తీసుకొని చపాతీ పీటపై పెట్టుకోండి. ఇప్పుడు దీనిపై కొంచెం గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ చల్లుకొని రౌండ్గా బాగా పలచగా చేసుకోండి. అప్పుడు అప్పడాలు బాగా పొంగి క్రిస్పీగా వస్తాయండి.
మధ్య మధ్యలో కొంచెం పొడి పిండిని చల్లుకుంటూ వీలైనంత పలచగా చేసుకోండి. పిండి కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి మనం గట్టిగా ప్రెస్ చేస్తూ చపాతీలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనకు అప్పడాలు అనేవి రౌండ్ షేప్లో ఉండాలి కదా. ఇక్కడ చూడండి ఎలా ఉందో. ఇప్పుడు మనకి ఇది రౌండ్ షేప్ రావాలంటే ప్రతి ఒక్కరింట్లో బాక్స్ మూతలు ఉంటాయి కదా, దాంతో ఇలా ప్రెస్ చేయండి. చూసారు కదా ఎంత చక్కగా రౌండ్గా వచ్చాయో. ఇలా ఉంటేనే మనకి చూడ్డానికి అప్పడాలు చాలా బాగుంటాయండి. ఇప్పుడు దీన్ని పక్కన ఒక పేపర్ మీద పెట్టేసుకొని మిగతా పిండిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో అప్పడాలు ప్రిపేర్ చేసేసుకోండి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎండాకాలమే కాబట్టి ఇంట్లో ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే సరిపోతుంది. కరెక్ట్గా ఒక టూ అవర్స్లో డ్రై అయిపోతాయండి. ఒకవేళ మీరు ఎండలో ఆరబెట్టుకుంటే మాత్రం ఒక పది పదిహేను నిమిషాల్లో ఆరిపోతాయి. నేనైతే ఫ్యాన్ కిందే ఆరబెడుతున్నాను. ఒక సైడ్ పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేయండి. ఒక సైడ్ బాగా ఆరిపోయిన తర్వాత ఇక్కడ చూడండి మడతలు పడి ముడుచుకుపోయాయి కదా. ఇప్పుడు వీటిని చేతి వేళ్ళతో ఇలా ప్రెస్ చేయండి, మళ్ళీ రౌండ్ షేప్కి వచ్చేస్తాయి. అప్పడాలు మొత్తం టర్న్ చేసుకున్న తర్వాత ఇంకొక గంట సేపు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోండి. ఇవి నాకు ఒక సైడ్ ఆరడానికి ఒక గంట పట్టింది, ఇంకో సైడ్ ఆరడానికి ఇంకొక గంట పట్టింది. మొత్తం టూ అవర్స్లో అయితే డ్రై అయిపోయాయండి. ఇలా మొత్తం ఆరిపోయిన తర్వాత మొత్తం కలెక్ట్ చేసుకొని స్టోర్ చేసుకుంటే మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. వన్ మంత్ పైన స్టోర్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఎండలోనే ఆరబెట్టుకోండి. లేదు మేము తక్కువగా చేసుకుంటున్నాం అనుకునే వాళ్ళు మాత్రం ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే సరిపోతుంది. చూసారా మనం బయట కొనుక్కుంటే ఎలా ఉంటాయో అలాగే అంత చక్కగా ఇంట్లో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకున్నామో వీటిలో ఒకటి ఫ్రై చేసి చూపిస్తాను చూడండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే ఈ అప్పడాలు ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత సర్వ్ చేసేసుకుంటే మినపప్పడాలు రెడీ అయిపోయినట్లే. అప్పడాలు చేయడం చాలా ఈజీగా అనిపించింది కదా. డెఫినెట్గా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఈజీ అండ్ క్విక్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. Thank you.